అవునమ్మా, ఇప్పుడు కొన్ని పూజలు ఉంటాయి కదా, ఈ ఆలయానికి వెళ్ళి పూజలు చేస్తే అప్పులు బాధ ఉంటే తొలగిపోతుంది అని ఇవన్నీ అంటూ ఉంటారు కదా. అక్కడ అంటే అప్పు తీర్చడానికి కావాల్సింది డబ్బు కదా, పూజ చేస్తే అప్పు తీరుతుందా అని కొంతమంది అంటూ ఉంటారు. ఎంతవరకు కరెక్ట్ అమ్మా ఇది?
అయ్యో, దైవానుగ్రహం కావాలి తల్లి. మనం ఎన్ని చేసినా ఎన్ని చెందినా చాలామంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాము, ఏ పని చేసినా చేయాలని ఉంటుంది, బాగుపడాలని ఉంటుంది, ఎందుకు ముందుకు కొనసాగట్లేదు? మళ్ళీ మనం ప్రశ్నించుకుందాం, ఏమిటి కారణం? కాబట్టి మనకి ముందుగా ఇంట్లో ఉన్న పెద్దల ఆశీస్సులు, దైవ ఆశీస్సులు మనకి కావాలి. కావాలి అంటే ఏం చేయాలి? పెద్దలతో మంచి చెడు మాట్లాడుకుని వాళ్ళకి నమస్కరించి మన విషయాలని వాళ్ళతో చెప్పుకుని వాళ్ళ ఆశీస్సులు తీసుకోవటం. ఈ పనిలో నువ్వు వెళ్తే నువ్వు సక్సెస్ అవుతావు అని వాళ్ళ నోటెమ్మటే మనం అనిపించుకోవటం కదా. అదే మనం చేయకూడని పని చేస్తున్నాం అనుకోమ్మ, ఒక వ్యాపారం కానీ ఏదైనా దీంట్లో లాస్ వస్తుంది అన్నప్పుడు పెద్దవాళ్ళు చేయమని చెప్తారా? చెప్పరు కదా. కాబట్టి వాళ్ళు కొన్ని సలహాలు సూచనలు ఇస్తారు. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకోవటం, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవటం వల్లను, ఈ దైవానికి సంబంధించిన పూజలు పునస్కారాలు చేసి ఆ పని మనం చేయటం వల్లను ఇద్దరు ఆశీస్సులు మనకు లభిస్తే ముందుకు చక్కగా కొనసాగుతాము అని.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా పూజ గదిలో ఎక్కువగా ఫోటోలు పెట్టుకోవద్దు అని. అంటే ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, అంటే ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక ఫోటో తీసుకొచ్చుకుంటూ ఉంటారు. అట్లా పెట్టుకోగా పెట్టుకోగా ఆ దేవుడి ఫోటో లేదు, ఈ దేవుడి ఫోటో లేదని మెల్లి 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 పూజ గది అంతా నిండిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అయ్యో ఎక్కువైపోయినాయి ఫోటోలు, మనం ఇన్నిటికి పూజ చేస్తూ ఉంటే లేట్ అవుతుందని కొన్ని ఫొటోస్ తీస్తారు, లేదా బయట ఎక్కడో చెట్ల కిందనో లేకపోతే ఆలయాలలోనో పెడతా ఉంటారు. అట్లా చేయడం కరెక్టేనా?
చేయలేకపోతున్నా తెచ్చుకోవటమే తప్పు.
ఓకే.
మనకి శక్తికి మించి ఏ పని మనం చేయకూడదు. బరువు ఇంతే మొయ్యగలం, కానీ ఇంత బరువు మోయటం అనేది సమంజసం కాదుగా, మధ్యలో పడేస్తాం. బరువైనా అంతే, ఏదైనా అంతే. కాబట్టి ఎవరైనా వాటిని ఆరాధించుకుంటారు అన్న వాళ్ళకి మనం ఇవ్వచ్చు, లేదంటే దేవాలయాల్లో అప్పచెప్పచ్చు.
అయితే దేవాలయాలలో పెట్టేటప్పుడు ఆ ఫోటోలని, మన ఇంట్లో ఉన్న దేవుడి ఫోటోలని ఏ రోజులో పెట్టాలి? ఏమన్నా ప్రత్యేకంగా ఈ రోజునే పెట్టాలి అని ఏమన్నా ఉంటుందా?
ఏదైనా sukravaram mangalavaram మటుకు పెట్టద్దమ్మా, ఎందుకంటే అవి మంచి రోజులు కాబట్టి శుక్రవారం నాడు మనం ఇంత పూజించుకునే దైవాన్ని శుక్రవారం నాడు పెట్టడం అనేది, ఏదైనా ఇంట్లో ఆడపిల్లని కూడా చూసారా శుక్రవారం పంపించం కదా, అట్లాగే దైవం కూడా అలాంటి వాడే కాబట్టి ఆ రోజు చేయటం అనేది నిషిద్ధం.
పెట్టొద్దు. ఓకే.
mangalavaram అంటే అదే మనం చేసిన పని చేస్తామని మళ్ళీ ఇంకో ఫోటో తీసుకెళ్ళి పెడితే మళ్ళీ ఇంకోటి తీసుకెళ్ళి పెట్టేస్తాం, బయటపడేస్తాం. కాబట్టి mangalavaram కూడా చేయకూడదు.
ఓకే. అయితే అమ్మ ఇప్పుడు దేవుడి ఫోటోల దగ్గర పూజ గదిలో చాలామంది కొన్ని కొన్ని విగ్రహాలు తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటారు. ఏది ఇక్కడి వరకు దాటొద్దు, చిన్నగా కొంచెం ఉంటే చాలు అని అంటూ ఉంటారు. అట్లా పెట్టుకోవాలనుకుంటే ఏ ఏ దేవుడి విగ్రహాలు పెట్టుకోవాలి? శివలింగం ఇంట్లో విగ్రహం పెట్టుకుంటే ఖచ్చితంగా రోజు అభిషేకం చేయాలి అని అంటారు కదా, ఖచ్చితంగా అభిషేకం చేయాలా? ఒక్కోసారి ఆడవాళ్లకు కుదరదు, నెలకు ఒక 5 రోజులు. మరి అటువంటి టైంలో ఏం చేయాలి ఇంట్లో శివలింగం ఉంటే?
ఒకటి అమ్మా, దేవీ దేవతా విగ్రహం ఇందాక ఫోటోలకు మళ్ళీనే దేవీ దేవతా విగ్రహాలైనా 2 అంగుళాలు మించి మనకి ఇంట్లో ఉండటం పనికిరాదు, చేయకూడదు అని. ఆ సైజుకు మించి ఉంటే అది ఉత్సవమూర్తులుగా వస్తారు. గుళ్ళల్లో పెట్టే విగ్రహాలు ఉత్సవాలకి వాటికి ఊరేగింపుకు వాడే విగ్రహాలుగా మనం పరిగణలోకి తీసుకుంటాం, ఉత్సవమూర్తులు అంటారు. అసలు నేను అదే లిమిట్గా పెట్టుకోండి. మళ్ళీ వాటికి పులికాపులు పెట్టాలి, గ్రహణాలు వస్తే వాటిని శుభ్రం చేసుకోవాలి, ఇదంతా సమస్య ఉంటుంది. కాబట్టి ఫోటోలైనా విగ్రహాలైనా లిమిట్గా పెట్టుకోవాలి. శివలింగం ప్రస్తావన కొరకు వస్తే మనకి శివుడు ఏం అడగడు పాపం, ఆయనకి చెంబు నీళ్లు పోస్తే చాలు. కాబట్టి రోజు శివలింగానికి మనం అభిషేకం చేయగలమా? రుద్ర నమకాలు చదవకపోయినా కూడా పూర్ణిమ శివాయ అంటే ఒక చెంబుడు నీళ్ళు ఆయనకు పోయగలమా అన్న ఆలోచన చేసుకుని మనం ఏదైనా ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఇంటికి తీసుకొచ్చుకునే కొత్త కోడలనైనా మన ఎంతవరకు రేంజ్ ఏమిటి, ఈ అమ్మాయితో మనం ఎంతవరకు ఇచ్చేయగలమని ఆలోచించే కదా మనం తీసుకొచ్చుకుంటాం. అట్లాగే భగవంతుడు కూడా ఎంతవరకు మనం భరించగలం, ఎంతవరకు మనం వారిని సేవించుకోగలం అనని మనం ఆలోచించుకుని దేవీ దేవతా విగ్రహాలు కానీ శివలింగాలు కానీ మన ఇంట్లో పెట్టుకోవటం అనేది సమంజసం.